Power star Pawan Kalyan ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఎన్నికల సమయం కావడంతో ప్రచారంలో నిమగ్నమైపోయారు. అయితే ఆయన హీరోగా నటిస్తున్న కొన్ని సినిమా అప్డేట్స్ మేకర్స్ విడుదల చేసి ఫ్యాన్స్కు కెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇటీవలే ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ విడుదల చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చేసింది. ఇక తాజాగా సీనియర్ నిర్మాత ఏఎం రత్నం నిర్మాణంలో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు టీజర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ప్రస్తుతం ఈ యొక్క టీజర్ యూట్యూబ్లో అదరగొడుతూ ఉంది. పీరియాడిక్ చిత్రంగా రూపొందుతున్న ఈ యొక్క సినిమాలో పవన్ ప్రజల పక్షాన పోరాడే ఓ వీరుడిగా పవన్ కళ్యాణ్ నటిస్తూ ఉన్నాడు. 17వ శతాబ్దంలో నవాబులు మొఘలుల ప్రజలను దోచుకుంటుంటే వాళ్ళను దోచుకోవడానికి ఓ దొంగ వస్తాడు. పేదల పక్షాన పోరాడిన ఒక యోధుడి కథ ఈ యొక్క చిత్రం ఉంటుందని ఇందులో చూపించారు. ఇక టీజర్లో పవన్ యాక్షన్ సీన్స్ దుమ్మురేపాడు. కత్తి సాముతో పోరాట సన్నివేశాలు ఇరగదీశాడు. అంతేకాకుండా ఈ యొక్క సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నట్లుగా చెప్పి అభిమానులతో మరింత జోష్ నింపించారు. ఇక మూవీ పార్ట్ 1 టీజర్ను విడుదల చేసి ఈ ఏడాది ప్రేక్షకుల ముందు కూడా తీసుకురానున్నారు. ఇక ఇది పవన్ కళ్యాణ్కు మొదటి పాన్ ఇండియా సినిమా కావడంతో అభిమానులు భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి ఇలా అభిమానులకు రోజుకో అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్ను ఖుషి చేస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన యంగ్ టైగర్ Jr NTR తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బాబాయ్ టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ అలాగే మీ ఇంట్రడక్షన్కి సంబంధించిన విజువల్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ యాక్షన్ సీన్స్ కానీ అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. పక్క యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Jr NTR చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.